పార్వతీపురం ఊరి బడిని రక్షించుకుందాం. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం యుటిఎఫ్ ఆధ్వర్యంలో ఎల్కేజీ యూకేజీలు ప్రాథమిక పాఠశాలలో ప్రవేశపెట్టాలి. ప్రాథమిక పాఠశాల నుండి మూడు నాలుగు ఐదు తరగతులను తరలించవద్దు. యూపీ పాఠశాలను కొనసాగించాలి. ప్రతి పంచాయతీకి మోడల్ స్కూల్ ప్రాథమిక పాఠశాల పెట్టాలి. తెలుగు ఇంగ్లీష్ మీడియంలను కొనసాగించాలని కోరుతూ పార్వతీపురం జిల్లా విద్యాశాఖ కార్యాలయం వద్ద నుండి ప్రధాన రహదారి మీదుగా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ. అనంతరం కలెక్టర్ కార్యాలయం వద్ద యూటీఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థి తల్లిదండ్రులు, పేరెంట్స్ కమిటీ నాయకులు పాల్గొన్నారు.
మేము చదువులు పాలకుల పద్ధతులను నిలదీయ కదులుదాము, పాలకుల పద్ధతులను నిలదీయ కదులుదాము, పేదోళ్ళ చదువులకు ప్రాణం పోద్దాము, పేదోళ్ళ చదువులకు చదువుల తల్లి బాధను పల్లె తల్లికి వినిపిద్దాము, చదువుల తల్లి బాధను ప్రాథమిక పాఠశాలను కొనసాగించాలి, యూపీ పాఠశాలల్లో కొనసాగించాలి, యూపీ పాఠశాలల్లో పేద విద్యార్థుల పెన్నిధోలే నిలిచే.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకొస్తున్న విద్యారంగ సంస్కరణలకి వ్యతిరేకంగా ఈ ర్యాలీ జరుగుతూ ఉంది. ముఖ్యంగా మోడల్ ప్రైమరీ స్కూల్ ని తీసుకురావడం అనేది ఆహ్వానించదగినదే, కానీ దాని పేరుతో ప్రాథమిక పాఠశాలలు విలీనం చేయడం అనేది చాలా దుర్మార్గం. అలాగే యూపీ పాఠశాలను ఎత్తివేయడం అనేది కూడా చాలా దుర్మార్గం. దీన్ని బేస్ చేసుకొని ఈ రోజు నలభై నాలుగు వేల పాఠశాలలు ఇరవై వేల పాఠశాలలకి తగ్గిపోతా ఉన్నాయి. భవిష్యత్తులో రానున్న ఐదు ఆరు సంవత్సరాల్లో ఈ పాఠశాలలన్నీ కూడా లేచిపోయే పరిస్థితి ఉంది. ఇదే విధానాలు కొనసాగితే పేద విద్యార్థులు, దళితులు, గిరిజనులు చదువు లేకుండా దూరమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి జిల్లా నుండి ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో ఉండే పాఠశాలల తల్లిదండ్రులు, సర్పంచులు, కమిటీ చైర్మన్లు, ముఖ్యంగా మహిళలు చాలా పెద్ద ఎత్తున కదిలారు. మరి ఈ రోజు డిఈఓ ఆఫీస్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేసి అక్కడ నిరసన చేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నా. ఈ సమస్యలు పరిష్కరించకపోతే, యథాతథంగా పాఠశాలలు కొనసాగించకపోతే రానున్న భవిష్యత్తులో జిల్లా వ్యాప్తంగా మరింత పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముట్టడి చేయాలని చెప్పేసి యూటీఎఫ్ తల్లిదండ్రులు, విద్యార్థులు, ప్రజా సంఘాల తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.